Palnadu జిల్లా నడికుడిలో ఎస్బీఐ ఉద్యోగి పూర్ణ చంద్రరావు కిడ్నాప్ కేసులో ట్విస్ట్ నెలకొంది. ఇటీవల తన భర్తని హెడ్ కానిస్టేబుల్ రామసుబ్బారావు కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురి చేశాడని పూర్ణచంద్రరావు భార్య మాధవి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదంటూ పూర్ణచంద్రరావు వీడియో రిలీజ్ చేశారు. హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావుకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశానని, అప్పులు ఉండడం వల్ల ఒత్తిడి తట్టుకోలేక హైదరాబాద్ వెళ్లానంటూ చెప్పుకొచ్చారు. తన భార్య ఫిర్యాదుని సామాజిక మాధ్యమాల్లో చూసి వెంటనే గురజాల డీఎస్పీని కలిసినట్లు పూర్ణచంద్రరావు వీడియోలో వెల్లడించారు.
పేరు పూర్ణచంద్రరావు, మా నాన్నగారి పేరు సాంబశివరావు. మేము నషాపేట మాది. అసలు మేము నాకు ఒక సంవత్సరం నుంచి నేను దాచేపల్లి నడికుడి ఎస్బీఐ బ్యాంకులో అప్రైజర్గా వస్తే అప్రైజర్గా చేస్తున్నాను. నేను గత అక్టోబర్ 5వ తారీఖున కుటుంబ అవసరాల నిమిత్తం దాచేపల్లి హెడ్ కానిస్టేబుల్ రామసుబ్బారావు గారి దగ్గర ఒక 3 లక్షల రూపాయలు డబ్బులు తీసుకోవాల్సి వచ్చినది. ఆ డబ్బులు తీసుకోవాల్సి వచ్చిన అతను ఇంటికాడికి వచ్చి అడగటం, మా బ్యాంక్ కాడికి వచ్చి అడగటం మా భార్యకు తెలిసింది. అయితే ఇప్పుడు బయట మేము రామసుబ్బారావు గారు మేమిద్దరం బయట మాట్లాడుకొని రామసుబ్బారావు గారికి అమౌంట్ రావాల్సి బయటే సెటిల్ చేసుకుని బయట ఇచ్చేశారు. అది నా భార్యకు తెలియక రామసుబ్బారావు ఏమన్నా ఇబ్బంది పెట్టాడేమో అనుకొని ఆ సదరు నాకు వేరే వాళ్ళ ద్వారా కూడా చిన్న చిన్న బాకీలు ఉండటం వల్ల నేను ఆ ఒత్తిడి వల్ల ఒక 15 రోజుల క్రితం బయట.